Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. భూ వివాదంపై అక్రమ కేసు కొట్టివేయాలి. సూర్యాపేటలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తమకు వారసత్వంగా వస్తున్న భూమిని సేద్యం చేసుకుంటూ వస్తున్న మాపై తుంగతుర్తి మండలానికి చెందిన వీరబోయిన వెంకన్న, ఎల్లబోయిన భిక్షంలు భూమి తమదని అక్రమ కేసులు బనాయించి చిత్రహింసలకు గురి చేస్తున్నారని తుంగతుర్తి మండలం అన్నారం గ్రామానికి చెందిన గుండాల శివ ఆరోపించారు.
సోమవారం జిల్లా కేంద్రంలో తమపై పెట్టిన అక్రమ కేసులను కొట్టివేయాలని, తమ భూమి తమకు ఇప్పించాలని కోరుతూ విలేకరుల సమావేశంలో తన గోడును వెల్లడించారు. ఈ విషయం తెలిసి తాము స్థానిక ఎంఆర్ఓ, జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేసినా వారిపై అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడంతో మానవ హక్కుల కమిషన్ను సంప్రదించామని, స్థానిక ఎంఆర్ఓ రెండు పర్యాయాలు నోటీసులు ఇచ్చినా తదుపరి స్పందించిన తహసీల్దార్ విచారణ చేపట్టి ఇటు భూమి లచ్చయ్య బుచ్చయ్యలకు చెందిన భూమి అని నిర్ధారణ చేసి రెండు వేల ఇరవై రెండు నవంబర్ నెలలో రిపోర్ట్ ఇచ్చారు. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నెలలో వెంకన్న కోడలు మంజులాలు మధ్యవర్తి ఎల్లబోయిన భిక్షానికి అక్రమంగా భూమిని విక్రయించారు. తనకు రిజిస్ట్రేషన్ అయిన భూ విక్రయ పత్రాలను తీసుకొని భిక్షం సివిల్ కోర్టులో కేసు వేసి సివిల్ కోర్టు ద్వారా తాత్కాలిక ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాడని మానవ హక్కుల కమిషన్ ఎంఆర్ఓ ద్వారా తమకు వచ్చిన రిపోర్టు ఆధారంగా తాము పొలంలో పత్తి పంటను సేద్యం చేస్తుండగా భిక్షం పత్తి పంటను ధ్వంసం చేయడమే కాకుండా భూమి చుట్టూ కడీలను పాతి ఆ కడీలను అతనే ధ్వంసం చేసి మేము చేశామని మాపై తుంగతుర్తి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాడు. ఈ కేసు విషయమై అకారణంగా తుంగతుర్తి ఎస్ఐ సిబ్బందితో వచ్చి మా అక్క అమ్మలను స్టేషన్కు తీసుకువెళ్లి వంటిపై గాయాలు తేలేలా విచక్షణ రహితంగా కొట్టారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ చర్యలపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో డీఎస్పీ వద్దకు పంపారని, రెండు రోజులుగా డీఎస్పీ కార్యాలయానికి వెళుతున్నారని, ఆయన ఎలాంటి చర్యలు తీసుకోలేదని వాపోయాడు. రాజకీయ నాయకుల అండదండలతో మాపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు పూర్తిగా విచారణ చేపట్టి నిందితులను శిక్షించాలని, మాపై పెట్టిన అక్రమ కేసులను కొట్టివేసి మా భూమిని మాకు పట్టా చేసి ఇప్పించాలని వేడుకున్నాడు. న్యూస్ కవరేజ్ తుంగతుర్తి నియోజకవర్గ రిపోర్టర్ ఎగురి కిరణ్.
అందరికీ నమస్కారం. నా పేరు శివ, మాది అన్నారం గ్రామం. మా నాన్నగారు బుచ్చయ్య, మా అమ్మ ఉప్పమ్మ. మా నాన్న కలంచెర్ల లచ్చయ్య, కలంచెర్ల బక్కమ్మ దంపతులకు పిల్లలు లేకపోవడంతో, సంతానం లేకపోవడంతో మా నాన్న లచ్చయ్య గారికి సొంతం చెల్లెలు కొడుకు చెల్లెలు కొడుకు అప్పుడు ఆయన ఎనిమిది నెలల పిల్లగాడు,
ఐదు నెలల పిల్లగా
ఐదు నెలల పిల్లగాడు, ఎనిమిది నెలల పాప మా నాయనమ్మ కలంచెర్ల బక్కమ్మకు చనిపోవడంతో
పాలు ఇచ్చి సాగింది.
మా నాన్నను ఐదు నెలల పిల్లగాన్ని దత్తత తీసుకొని పాలిచ్చి పెంచుకొని పెద్ద చేసి పెళ్లి చేశారు. మా నాన్న, మా తాత, మా నాయనమ్మ అందరూ మంచిగా మంచి అనుబంధంతో మంచి ప్రేమానురాగాలతో జీవించారు. మా తాత మా నాన్న కష్టార్జితంతో ఈ భూమిని, ఇప్పుడు మనం నిలబడి చూస్తున్న భూమి కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు చేసిన ఈ భూమి సర్వే నంబరు ఎనభై, దీని విస్తీర్ణము మూడెకరాల ఎనిమిది గుంటలు. ఈ భూమిని మా తాత మా నాన్న కష్టార్జితంతో కొని కొనుగోలు చేసి మా నాయనమ్మైన కలంచర్ల బక్కమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు.
మళ్ళీ నేను చెల్లె బిడ్డను.
రిజిస్ట్రేషన్ చేయించి ప్రేమానురాగాలతో జీవిస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ కూడా ఈ భూమి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కొనుగోలు చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. పట్టా ఇప్పించడం జరిగింది మా నాన్న మా తాతగారు. ఈ భూమి మా నానమ్మైన కలంచర్ల బక్కమ్మ చెల్లెలు కొడుకు చుట్టపు చూపున తీసుకుపోయి మా నానమ్మను తీసుకుపోయి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై జూన్ తొమ్మిదవ తారీఖు రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆమె ఏలుముద్రలు పెట్టపోయినప్పటికీ ఆమె ఏలుముద్రలు అన్నీ వీళ్ళు ఫోర్జరీ చేసి ఆ భూమిని మొత్తం వీళ్ళు ఫోర్జరీ చేసి డాక్యుమెంట్ సృష్టించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ మాకు తెలిసిన వెంటనే మేము ఎంఆర్ఓకు, కలెక్టర్లకు, ఆర్డీఓకు అభ్యంతర లేఖలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికీ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి క్షేత్ర పరిశీలన చేసి చర్య తీసుకోమని చెప్పి ఎంఆర్ఓ గారికి లెటరు, మేము ఇచ్చిన లెటరు మళ్ళీ ఎంఆర్ఓకి ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇదే లెటరు ఎంఆర్ఓ గారికి ఇచ్చాము.
ఇచ్చి దీన్ని ఎంక్వైరీ చేయించమని చెప్పాము. అయినా కూడా వాటిని పట్టించుకోకుండా, అభ్యంతర లేఖలు పట్టించుకోకుండా అప్పుడున్న ఎంఆర్ఓ పుష్ప గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. వాళ్ళు ఎలాంటి ఎంక్వైరీ లేకుండా మ్యూటేషను పట్టా ఇష్యూ చేశారు. పట్టా ఇష్యూ చేసి చేసిన సంగతి మాకు తెలిసి ఆన్లైన్లో చూసుకొని కలెక్టర్ గారి యొక్క ఆదేశాలను తిరస్కరించి ఈ భూమిని మ్యూటేషన్ పట్టా ఇప్పించిన ఇచ్చిన ఎంఆర్ఓపై చర్య తీసుకొని మా యొక్క భూమిని మ్యూటేషను పట్టాను రద్దు చేసి మా భూమిని మాకు పట్టా చేయించగలరని చెప్పి మేము కలెక్టర్ గారికి వినతి పత్ అభ్యంతర లేఖలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి గారు పట్టించుకోకపోవడంతో మేము హ్యూమన్ రైట్స్కి వెళ్ళాము. ఈ హ్యూమన్ రైట్స్కి వెళ్ళిన తర్వాత ఎల్లబోయిన భిక్షానికి వీరబోయిన మంజులు అనే పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేయించుకొని పట్టా చేసుకొని ఈమె అక్రమ పట్టాదారురాలు కాబట్టి ఈమె అక్రమ పట్టాదారురాలు కాబట్టి భూమి మీదికి రాకుండా రాలేకపోయి ఆమె ఎల్లబోయిన భిక్షంతో అగ్రిమెంటు చేసుకొని ఎల్లబోయిన భిక్షంతో అగ్రిమెంట్ చేసుకొని ఈ భూమిని ఎల్లబోయిన భిక్షానికి రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ చేసి వాళ్ళు రాకుండా ఇండైరెక్ట్గా ఈ ఎల్లబోయిన భిక్షానికి చేసి ఎల్లబోయిన భిక్షాన్ని వాళ్ళు ఈ వీరబోయిన మంజులు అనే వాళ్ళు ఎల్లబోయిన భిక్షాన్ని భూమి మీదకి పంపడం జరుగుతుంది. ఈ ఈ తరుణంలో ఎంఆర్ఓ ఎంఆర్ఓకు హ్యూమన్ రైట్స్ కోర్టులో వేసినందుకు ఎంఆర్ఓకు నోటీసు పంపారు హ్యూమన్ రైట్స్ జడ్జి గారు ఎంక్వైరీ చేయమని. మొదటి దానికి స్పందించకపోతే రెండో రెండోసారి కూడా మళ్ళీ పంపి పంపించడంతో మళ్ళీ ఒక నోటీసు పంపించడంతో ఎంఆర్ఓ గారు రిపోర్టు రిపోర్టుకు ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి ఇరవై ఐదు సంవత్సరాల పాటు భూమి మీద ఉన్నట్టు పక్క రైతులతో వాగ్మూలం తీసుకొని ఇక్కడ ఫోటోలు దిగి ఎంఆర్ఓ ఆర్ఐ ఎంక్వైరీలు చేసి నవంబర్ మూడు నాలుగు తారీఖులు ఎంక్వైరీ చేసి రెండు వేల ఇరవై రెండు నవంబర్ మూడో తారీఖు నాడు ఎంక్వైరీ చేసి
ఏం చేశారు, సంతకాలు దొంగ పెట్టించుకున్నారు.
ఎంక్వైరీ చేసి రిపోర్టు హ్యూమన్ రైట్స్ వారికి పంపడం జరిగింది. నేను అక్కడికి పోయి హ్యూమన్ రైట్స్ వారి దగ్గర నవంబర్ పది రెండు వేల ఇరవై రెండున నేను రిపోర్టు తీసుకోవడం జరిగింది.
ఆయన వీళ్ళకి మా భూమి పట్ట చేయించుకున్నారు. పట్ట చేయించుకున్నా తెలియదు.
ఆ రిపోర్టు తీసుకున్న తర్వాత నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు నుంచి నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి ఎల్లబోయిన భిక్షం అనే వ్యక్తి
సొంత వాళ్ళు ఉన్నప్పుడే చేయించుకున్నారు. పంచాయతీ ఉన్నది, దీనికే తెలియదు. కోర్టు కేసు తీర్పు వచ్చింది ఉన్నది.
అయితే వాడు ఎస్ఐ మీద
అక్రమంగా నా భూమిలోకి ప్రవేశించి నా యొక్క పంట చేనును
లెటర్ తెచ్చుకొని వీళ్ళు కేసులు అక్రమంగా
పత్తి చేను
అక్రమంగా దున్ని, ట్రాక్టర్లతో దున్ని, మేము ఏరుకోగిడ ఏరుకోలేదు పత్తి చేనును.
లాయర్ ఉండి లాయర్ ఉంటారు. తయారు చేసి మాకు మీటింగ్ పెట్టాం.
దర్శనం చేశారు.
ఇంత ఈయనకు అమ్మిన మంజూలే ఈ భూమి మీద లేదు. అలాంటిది ఎల్లబోయిన భిక్షం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనకు ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఎల్లబోయిన భిక్షం భూమి మీదకి రావడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం.